लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके अपन लोग को धमकी दे रहा है मजा ये तेरे को बोला था ना बक्सले खाली मत जा रोड निकाल नीनु करते अदोला उठता दनी ఆళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలీదు ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ కాడ ఎక్కడ్రా ఇలా అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడ మా ఆడతో మాట్లాడాలి షకీల్ జైల్లో ఉన్నాడు అర్రే జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు తడుగుంటాను ఐస్ క్యూస్ పట్టండమ్మా బాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు బాయ్ మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టా కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి రేపెట్టేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుజ్జితలో యాభై వేలు ఇచ్చేమా పాయింట్ నెంబర్ వన్ మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్గాడు ఆడితో పాటు ఎవడుంటాడు బయటికి తీసుకురండి నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గాడు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడున్నా

ఐ లైక్ స్వైప్ స్వైపింగ్ స్వైపింగ్ లేదా ఫోన్ చేసి ప్లేస్ చెప్తాను చేసుకో ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను నో ఎందుకు తక్కువ నువ్వు నేను పెడుతున్నాయి ఏం ఆర్టిస్టులు ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్కేస్తున్నారా టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి

ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక ఆడక అక్కడికక్కడే ప్రాణాలు ఎదురాడు కబడి ఏర్యాబడి కబడి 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 లోపలికి వాళ్ళు కబడ్డీ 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 సూర్యభాయ్ నీ కష్టాలు అన్నీ తిరిచేసావు మూడు సంవత్సరాలుగా ఉన్న టెన్షన్స్ అని ఒక ఆటతో తిరిచేశావు నీ ఏం కావాలి చెప్పు ఎంత కావాలి చెప్పు నీ ఉండకళ్ళ కనిపిస్తున్నావు నీకు పదికి పదికి మట్రలు చేసేవాళ్ళు కనిపిస్తున్నావు నీకు ఇదంతా నీ మీద ప్రేమతో వచ్చేసింది నువ్వంటే నాకు రోకు మోజు నేను కూడా నీకు నచ్చితే నన్ను అంటే ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా ఉంచుకుని దాన్ని ఎలా చూసుకోవాలో కార్ ఇవ్వాల్సి వస్తుంది బంగ్లా ఇవ్వాల్సి వస్తుంది బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తుంది లాక్దోనా సార్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉందో మొత్తం చెప్పనా నువ్వు చూసుకోండి ఉంచుకో అన్న మరి నేలనా ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడిన నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాట ఇచ్చాను వాళ్ళప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికే దోచేద్దాం నీకు నమస్కారం రా ఇలాంటి టెన్షన్ తీసుకోకరా నిన్ను చూస్తున్న నాకు భయం వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే మామా నేను వచ్చిందే అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకి రమ్మన్నాడంట ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే హలో హాయ్ సార్ ఎక్కడ ఉన్నారు ఓసారి బైక్ చూడు

చిత్ర నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ ఇస్లాంలోనే ఉంటాను మీరు రిచ్ కిడ్ కదా రోడ్ సైడ్ కిడ్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్గా మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌజండ్ డాలర్సా అంటే ఇద్దరూ నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు పెట్టడానికి వచ్చారా లేదా అది మోసం కదా చిత్ర మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తా నువ్వు వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులున్నాడు గేలం వేస్తే చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ ఇప్పుడు దాని లేపు తను ఎంత పద్ధతిలో మాట్లాడుతున్నా డ్రీమ్స్ నన్ను నెగిటివ్గా చూడటం మానే నాంటి దుర్మార్గులను ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన స్రావంతలు ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించు ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించా నేను కూడా ఉపదవనని నాకు అర్థమైంది Chitra, why are you still listening to his nonsense? Come on, let's get out of here. Dangerous fellow.